Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలకు భారత ప్రభుత్వం, మోడీ సర్కారు ఒక సందేశాన్ని పంపించింది. అదేంటి? కాశ్మీర్ ఎన్నికలు జరుగుతున్నటువంటి క్రమంలో ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారత రక్షణ శాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి rajnath Singh ఒక సంచలన ప్రకటన చేశారు. ఈ సంచలన ప్రకటన ఇలా అంతర్జాతీయంగా చర్చకు పూనుకుంది. అతను చేసిన ప్రకటన ఏంటంటే, ఆకలితో అలమటిస్తున్నటువంటి, ఇబ్బందులు పడుతున్నటువంటి, తీవ్రమైనటువంటి పేదరికం, నిరుద్యోగంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలారా, మీరు భారత్లోకి వస్తే మీ ఆకలి తీర్చడంతో పాటు మీకు ఉద్యోగాలు కల్పించడంతో పాటు మిమ్మల్ని అన్నదమ్ముల్లో చూసుకుంటాం అని చెప్పేసి ఒక సందేశాన్ని పంపించే ప్రయత్నం చేశారు. అక్కడ ప్రజల్లో కూడా ఇది తీవ్రమైనటువంటి చర్చకు వస్తూ ఉంది. నిజానికి అక్కడ ప్రజల పరిస్థితి కానీ, వాళ్ళని బందీలుగా మార్చిన పాకిస్తాన్ పరిస్థితి కానీ ఈరోజు ఏంటి అనేది ఒక సెకండ్ చర్చించుకోవాలి. ఇవాళ పాకిస్తాన్ అనేటువంటిది తీవ్రమైనటువంటి పేదరికంతో, తీవ్రమైనటువంటి నిరుద్యోగంతో ఇబ్బంది పడుతూ ఉంది. మొత్తం పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాదుల చేతుల్లోనో, మిలిటెంట్ చేతుల్లోనో బందీగా ఉంది. అక్కడ పాలకులకి, ప్రభుత్వాలకి, ప్రజలోటికి ఎలాంటి ఇంపార్టెన్సు లేదు. కేవలం అక్కడ ప్రజల మనోభావాలను అడ్డం పెట్టుకొని అక్కడ మనోభావాలతో చెలగాటమాడుతూ వాళ్ళ పేదరికాన్ని, నిరుద్యోగాన్ని ఆసరాగా తీసుకొని అక్కడ చేస్తున్నటువంటి చాణక్య నీతి ఏదైతే ఉందో అక్కడ ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అది వాస్తవం, మన కళ్ళకు కనపడుతున్న వాస్తవం. ఇవాళ మనం చాలా దేశాల్లో తిరుగుబాటు చూస్తూ ఉన్నాం. బంగ్లాదేశ్లో తిరుగుబాటు చూస్తూ ఉన్నాం. బంగ్లాదేశ్లో తిరుగుబాటుకి కారణం ఏంటి? నిరుద్యోగ సమస్య. నిరుద్యోగ సమస్య బంగ్లాదేశ్లో పైకి రిజర్వేషన్ అంశం కనపడ్డప్పటికీ కూడా ప్రజల్లో ఆ మేరకు అసహనం రావడానికి కారణం ఖచ్చితంగా అక్కడ ఉండే పేదరికమో, నిరుద్యోగమో. కానీ బంగ్లాదేశ్ చాలా బెటర్ నిజానికి. పాకిస్తాన్ రొట్టె ముక్కల కోసం వెంపర్లాడే పరిస్థితిలో చాలామంది పేదలు పాకిస్తాన్లో పరిస్థితి ఉంది అంటే అక్కడ పేదరికాన్ని వర్ణించడం కూడా సాధ్యం కాదు. అలాంటి పేదరికంలో పాకిస్తాన్ ఉంది, మగ్గుతూ ఉంది. వాళ్ళని బందీలుగా మార్చి ఉగ్రవాదం రాజ్యం ఏలుతా ఉంది. అది వాస్తవం. ఎందుకు దానికి కారణం ఏంటి? దానికి కారణం ఏంది అంటే పాకిస్తాన్ యొక్క ఆదాయాన్ని ప్రజలకు పంచకుండా ఇలాంటి ఆక్రమణల కోసం, ఉగ్రవాది యొక్క దుర్భిత్య నీతిని కాపాడటం కోసం, ఉగ్రవాదుల కోసం, తీవ్రవాదుల కోసం, మిలిటెంట్ ఆపరేషన్ల కోసం ఖర్చు చేయటం, ఆ దేశం యొక్క సామర్థ్యాన్ని, వాస్తవాన్ని తెలుసుకోకుండా అక్కడ ప్రజల ఆదాయాన్ని గుంజేసి మొత్తం కూడా ఒకటి పాలకుల అవినీతికి, రెండు ఉగ్రవాదుల నీతికి ఖర్చు పెట్టడం మాత్రమే. అక్కడ ప్రజలకు అందకుండా చేసిన ఆదాయం ఏదైతే ఉందో అక్కడ ప్రజలను తీవ్రమైనటువంటి పేదరికంలోకి, నిరుద్యోగంలోకి నెట్టేసింది అని చెప్పక తప్పదు. అందుకనే ఇవాళ పాకిస్తాన్ ఆక్రమించుకున్న భూభాగం, కాశ్మీరీ భూభాగం ఏదైతే ఉందో దాన్నే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటారు. ఆ భూభాగంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మమ్మల్ని భారత్లో కలపండి అని నినాదాలు పెరిగిపోతూ ఉన్నాయి. కానీ ఆ నినాదాలు కలపడకుండా, వినపడకుండా, ప్రపంచంలో ఆ నినాదం చర్చకు రాకుండా చేయటం కోసం పాకిస్తాను టెర్రరిస్టులు వాళ్ళ గొంతును అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇవాళ భారతదేశం యొక్క సుభిష్ట పరిస్థితి వేరు, పాకిస్తాన్ పరిస్థితి వేరు. మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఎక్కడైనా సరే ఉగ్రవాదాన్ని, టెర్రరిజాన్ని ప్రోత్సహించేసి దానికి మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టుకుంటే, ప్రజల బాగోగులను చూడకపోతే, ప్రజల సంక్షేమాన్ని చూడకపోతే, ప్రజల మంచి చెడుల ఆధారంగా దేశం నడవకపోతే ఏ దేశానికైనా ఇదే గతి పడుతుంది. మతం అన్నం పెట్టదు, మతోన్మాదం ఆకలి తీర్చదు. మతం అంటే విశ్వాసం ఉండాలి, దేవుడు అంటే ప్రేమ ఉండాలి. కానీ అది మాత్రమే రాజ్యం నడపదు. అది ఒక వాస్తవాన్ని మనం తెలుసుకోగలగాలి. ఆ పేరుతో అతి ఉన్మాదం ఎప్పుడూ పనికిరాదు. అది ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ రాజ్యమైనా, దేనికైనా అదే నీతి. కాకపోతే పాకిస్తాన్ నమ్మినటువంటి ఉగ్రవాదులు నమ్మినటువంటి సిద్ధాంతం వేరు, పాకిస్తాన్ ప్రజలు నమ్ముతున్న సిద్ధాంతం వేరు. పాకిస్తాన్ ప్రజలకు ఆకలి తీరాలి, ఉద్యోగాలు రావాలి, నెక్స్ట్ జనరేషన్ బ్రహ్మాండంగా బతకాలి, అది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కానీ ఆ ప్రజల్ని బందీలుగా మార్చి ఉగ్రవాదం, తీవ్రవాదం బతుకుతూ ఉంది. ఆ ఉగ్రవాదుల చేతుల నుంచి, తీవ్రవాదుల చేతుల్లో నుంచి, మిలిటెంట్ ఆపరేషన్ చేసే వాళ్ళ చేతుల్లో నుంచి, అతివాదుల చేతుల్లో నుంచి ఆ దేశం బయటపడగలిగితేనే ఆ దేశానికి స్వయం సమృద్ధి, ప్రజలకి మంచి జరుగుతుంది. సరే, ఆ దేశం పరిస్థితి, ఆ దేశం యొక్క అంతరంగిక పరిస్థితి మనకు అవసరం లేదు. కానీ ఆ దేశం యొక్క ప్రభావం పాక్ ఆక్రమిత కాశ్మీర్ పై పడుతుంది కాబట్టి, వాళ్ళు మన ప్రజలు కాబట్టి, మన గడ్డ మీద ప్రజల్ని పాకిస్తాన్ ఆక్రమించుకొని బందీలుగా మార్చుకొని వాళ్ళ జీవితాలతో చెలగాలు మారుతుంది కాబట్టి దాని మీద మాట్లాడుకోవాల్సి వస్తుంది. మనం అగ్రెసివ్గా పోయే దేశం కాదు కాబట్టి, శాంతిని మాత్రమే ప్రబోధించే దేశం కాబట్టి, ఒక కారణాన్ని చూపించి యుద్ధాన్ని కోరుకున్న దేశం కాదు కాబట్టి ఇమీడియట్లీ వాళ్ళని మనం ఆక్యుపై చేసుకోవట్లేదు. కానీ మనం కనుక అగ్రెసివ్గా పోతే ఏనాడో మళ్ళా ఆ భూభాగాలన్నీ మన వశం అయిపోతాయి. కానీ శాంతి ద్వారానే, చర్చల ద్వారానే, యుద్ధం లేకుండానే ఆ భూభాగాన్ని, మన భూభాగాన్ని మనం తెచ్చుకుందాం అనేటువంటి, కొద్దిగా లేట్ అయినా పర్లేదు, నిదానంగా అయినా సరే ఆ భూభాగం తెచ్చుకుందాం అన్న ఆశ ఉంది కాబట్టి మనం స్లోగా పోతున్నాం. సో ఈ స్లోగా పోవటం మీద కూడా భారతదేశంలో చాలా విమర్శలు ఉన్నాయి. ఎందుకు ఆ భూభాగాన్ని మనం వదిలేయటం, ఇంతమంది జనాభా ఉన్నాం, ఇంత పెద్ద దేశంగా ఉన్నాం, మన భూభాగాన్ని వాడు ఆక్రమించుకొని మన ప్రజల్ని బందీలుగా మార్చుకొని మన ప్రజలకి తిండి లేకుండా ఆకలితో అలమటిస్తూ ఉంటే, మనం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే మనం ఎందుకు చూస్తూ ఉండాలి, ఆ ప్రజలు మన కాడ తెచ్చుకోవాలిగా అనేది ఉంది. కాకపోతే ఒక సెన్సిటివ్ ఇష్యూ ఉంది. అక్కడ ప్రజలు మనోభావాలు అనేటువంటిది కొంత ఫీలింగ్గా ఉంది. కానీ అందుకని ఆ ప్రజల మనోభావాల విషయంలో కూడా వాటిని దాటే విధంగా, వాళ్ళ ఆకలిని అధిగమించే విధంగా, వాళ్ళు పడుతున్న ఇబ్బందులను అధిగమించే విధంగా rajnath singh చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో అది అంతర్జాతీయంగా చర్చకి పూనుకున్నట్టున్నాయి. వాస్తవంగా ఏంటంటే ఇవాళ ప్రపంచం రెండు భాగాలుగా విడిపోయింది. ప్రచ్ఛన్న యుద్ధంలో మూలుగుతూ ఉంది. ఆధిపత్య పోరాటం కోసం సామ్రాజ్యవాద దేశాలుగా ఉన్నటువంటి ఒకవైపు రష్యా, చైనా ఒకవైపు, నాటో దేశాలు యూరప్, అమెరికా, EU ఒకవైపు, వీళ్ళ అవసరాల కోసం అవసరమైతే టెర్రరిజాన్ని, ఉగ్రవాదాన్ని కూడా పెంచి పోషించడానికి ఫండింగ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో శాంతి కోసం నిలబడి ధర్మం కోసం నిలబడి, నిజాయితీ కోసం నిలబడి, మహాత్ముడు మనకు అందించినటువంటి సందేశాన్ని ఇప్పటికీ కట్టుబడి పనిచేస్తున్నటువంటి దేశం భారతదేశం. కాబట్టే యుద్ధాన్ని మనం కోరుకోవట్లేదు. కాబట్టే యుద్ధం ద్వారా ఈ సమస్య పరిష్కారం వస్తుందని మనం ఆలోచించట్లేదు. శాంతి కోసం వీరందరూ ట్రై చేస్తాం, తప్పదు, ఇక తప్పని పరిస్థితి అన్నప్పుడు ఇక మనం చేయాల్సిన మిలిటరీ ఆపరేషన్ మనం చేస్తాం. సరే, ఏది ఏమైనా ఆక్రమించుకున్న పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి కాశ్మీర్ భూభాగాన్ని తిరిగి భారత భూభాగంలో కలపాలని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. ఆ విషయంలో క్లియర్గా మోడీ సర్కార్ అయితే ఇప్పటికీ చెప్తా ఉంది, అక్కడ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉంది, మీరు భారతదేశంలో కలిస్తే మాత్రం అక్కడ ఉన్న ప్రజలకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి మేము సిద్ధమని చెప్తా ఉంది. అక్కడ ప్రజలు కూడా కొంత దాని వైపు సముఖంగా ఉన్నారు. మరి అక్కడ ప్రజల్ని భారతదేశంలో తీసుకొచ్చుకోవడానికి పాకిస్తాన్తో ఎలాంటి చర్చలకు, ఎలాంటి దానికి భారతదేశం ముందుకెళ్తూ ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే వాస్తవానికి ఏంటంటే పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత కూడా ఉంది. అక్కడ పాలకుల మీద రకరకాల కేసులు, ప్రధానమంత్రులు జైలుకు పోతున్న వైనాలు మనం చూస్తూ ఉన్నాం. సో రాజకీయ అస్థిరత కూడా ఉంది. అక్కడ రాజకీయ పార్టీలకి, ప్రజా ఓటుకి, ప్రజా ప్రభుత్వాలకి విలువ లేని పరిస్థితి అక్కడ నెలకొని ఉంది. కాబట్టి అక్కడ ఎవరితో చర్చ జరపాలన్నది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. మరి చూడాలి రాబోయే కాలంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఏ రకంగా భారత్ ఓన్ చేసుకుంటుంది ఏంటి అనేది రాబోయే కాలంలో చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.